విశాఖపట్నంలోని ఒక అపార్ట్మెంట్ యజమాని స్విగ్గీ డెలివరీ బాయ్ను బ్రో అని సంబోధించినందుకు అతనిపై దాడి చేశాడని, దీనితో డెలివరీ కార్మికులు నిరసనలకు దిగిన సంగతి మనకు తెలిసిందే. స్విగ్గీ, జొమాటో రైడర్స్కి రక్షణ కల్పించాలని గత మూడు రోజుల క్రితం విశాఖ ఆక్సిజన్ టవర్స్లో అనిల్ అనే డెలివరీ బాయ్ డెలివరీ ఇవ్వడానికి వెళ్లారు. అక్కడ వారికి అన్నా అన్నారన్న కారణంతోనే ఆ డెలివరీ బాయ్ని బట్టలు ఇప్పి కొట్టడం జరిగింది. అక్కడ ఉండే చుట్టుపక్కల వాళ్ళందరూ చూశారు. అలాగే అక్కడ పనిచేస్తున్న పని వాళ్ళు కూడా చూసి ఆపడం జరిగింది. అయినా యజమాని కర్రతో ఇష్టారాజ్యంగా బట్టలిప్పి కొట్టడం జరిగిందని అక్కడ వారు చెప్తున్నారు. అలాగే సెక్యూరిటీ రూమ్లోకి కూడా తీసుకెళ్లి కొట్టారట. తర్వాత సిపి గారు ప్రజల పోరాట ఫలితంగా ప్రసాద్ అనే యజమాని అరెస్ట్ చేసి రిమాండ్కి అయితే పంపించారు. రిమాండ్కి పంపించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నారు సిఐటియు నాయకులు. ఇంకా న్యాయం ఉంది అనిపించే విధంగా అధికారులు చర్యలు తీసుకున్నారు అని అంటున్నారు. గిగ్ వర్కర్స్కి జొమాటో, స్విగ్గీ, ఫ్లిప్కార్ట్, ర్యాపిడో, ఓలా, ఊబర్ మొదలు కనీసం వాళ్ళకి రక్షణ అయితే లేదు. ఇప్పటికే అనేక దఫాలు దాడులు జరిగాయి. మరీ అత్యంత అనాగరిక సమాజం ఉండే విధంగా జరగడాన్ని ప్రజలు ఎవరు అయితే జీర్ణించుకోలేకపోతున్నారు. ప్రతిసారి ఎవరో ఒకరిపైన దాడి జరిగిన తరువాత శిక్షించడం కాదు, రక్షణ కల్పిస్తూ చట్టం చేయాలి అని డిమాండ్ చేస్తున్నారు. ఎటువంటి కారణం లేకుండా ఒక్క సెకండ్లో రైడర్స్ని తొలగిస్తున్నారు. కనీస కారణం కూడా చెప్పడం లేదు. రోజంతా పనిచేసినా కనీసం ఐదు వందల రూపాయలు కూడా వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైడర్స్కు రక్షణ, ఉద్యోగ భద్రత, కనీస ఆదాయం వచ్చే విధంగా చట్టాలు చేయాలి. ఉన్నత చదువులు చదువుకొని ఏ ఉద్యోగాలు లేక ఫుడ్, మెషిన్, నిత్యావసర వస్తువులు సరఫరా చేస్తూ సేవలు అందిస్తున్న ఈ రైడర్స్కి కనీసం కార్మికులుగా గుర్తించి కార్మిక చట్టాలు అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
చేపట్టడం అనేది చాలా అమానుషం. దానివల్ల ఏంటంటే మేము చాలా ఆందోళన చెందాము. ఆ రోజు మాకు విషయం వెంటనే తెలియకపోవడం వల్ల మేము చాలా ఆందోళన చెందవలసి వచ్చింది. ఆ రోజు తెలిసిన వెంటనే రైడర్లు అందరూ వెళ్ళి అక్కడికి ఆందోళన చేయడం జరిగింది. ఇటు రైడర్కి ఏమైందో తెలియదు, కొట్టే వ్యక్తి ఎక్కడున్నాడో కూడా తెలియదు. సో ఏంటంటే మాకు విషయం తెలియక చాలా మేము సతమతం అయ్యాము. ఫ్రంట్ గేటు, బ్యాక్ గేట్ అని చెప్పి అటు ఇటు తిప్పి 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 పోలీసులు మమ్మల్ని చే చల్లాచెదురు చేయడం జరిగింది. ఆ రోజు మేము రాత్రి పన్నెండు గంటల వరకు కూడా అదే స్పాట్లో ఉండి మేము ధర్నా కానీ మా చాలా కృషి చేసాము. కానీ ఎటువంటి ఫలితం లేకపోయింది ఆ టైంకి మాత్రం. కానీ మా యొక్క రైడర్కి న్యాయం జరిగే విధంగా సార్ మీకు చాలా ధన్యవాదాలు సార్. మేడం గారు మీకు కూడానా. సో ఏంటంటే సిపి గారు కూడా చాలా మాకు సహకరించి ప్రసాద్ అనే రైడర్ని కొట్టే ప్రసాద్ అనే వ్యక్తికి ఈరోజు రిమాండ్ విధించడం జరిగింది. దానివల్ల ఏంటంటే మన రైడర్లు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎందుకంటే కష్టపడే వ్యక్తికి విలువ లేకుండా చేసిన ఈ ఆక్సిజన్ టవర్స్లో ఉన్న ప్రసాద్ అనే వ్యక్తికి శిక్ష పడడం మాకెంతో ఆనందంగా ఉంది.